ఇప్పుడు ఒక దారి దొరికింది మనకి, భయం లేదు. రోగాల పేర్లు ఏమైనా పెట్టుకోండి అయ్యా, మాకేం ఇబ్బంది లేదు. ఇప్పుడు అది క్యాన్సరు, HIV, ఇది అది ఎస్ఎల్ ఏమైనా పెట్టుకోండి పెట్టుకోండి, మాకేం ఇబ్బంది లేదు. మాకు సిరిధాన్యాలు ఉన్నాయి, ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన కషాయాల ఆకులు ఉన్నాయి, చాలు మాకు ఇంతే చాలు, ఇంకేమీ అవసరం లేదు. మా పల్లెల్లో రైతులు ఇప్పుడు దీనిని పెంచిస్తారు, ఎందుకంటే దీనిలకు సాగుబడి అవసరం లేదు, పెద్ద పెద్ద డ్యాములు అవసరం లేదు, ఎరువులు అవసరం లేదు, క్రిమి కీట కలుపు నాశక పదార్థాలు అవసరం లేదు, పెద్ద పెద్ద యంత్రాలు అవసరం లేదు, తంత్రజ్ఞానము అవసరం లేదు. అంటే మొత్తం 60% రైతులు అందరూ ఫోకస్లోకి వస్తారు. 5 ఎకరాల మెట్ట భూమి ఉన్న రైతు కూడాను సిరిధాన్యాలు పంచితే ఒక ఎకరానికి 10 క్వింటలు వస్తాయి. 5 ఎకరాలంటే 50 క్వింటలు. మీరు ఒక్కొక్క కేజీకి రైతుకి 30 రూపాయలు ఇచ్చినా కానీ 1 లక్ష, 1.5 లక్ష, 4 వానలు వస్తే ఈ మెట్ట భూమి రైతులకు దొరుకుతాయని చెప్పేదానికి మీరందరూ సహకరించాలి. సో ఇది చాలా కాస్ట్లీ అనుకోకండి, కాస్ట్లీ కానే కాదు, గమనించండి. మీ ఆరోగ్యం మళ్ళా వెనక్కి రావాలంటే ఈ కపిముష్టిలో నుంచి బయటకు రండి. అంటే గోధుమలు తినద్దు, పాలు తాగద్దు, చక్కెర ముట్టద్దు, వరి బియ్యం వద్దనే వద్దు. మీకు దేవుడు అతి సహజంగా సరళంగా పెంచుకోండి అయ్యా. 4 వానలు వస్తే చాలు, మొత్తం భూమి అంతా పెంచుకోవచ్చు. చింత చెట్టు కింద కూడా పెరుగుతాయి, మామిడి తోపుల్లో పెరుగుతాయి, టెంకాయ చెట్లు వేసిన చోట పెరుగుతాయి. మీరు ఏమీ చేయాల్సిన పని లేదు. అండుకూరలు అయితే బుడుబుడు బుడుబుడు అని పెరిగేస్తాయి. 70 రోజుల కోత, ఎక్కువ రోజులు కాదు, 70 రోజులే. కొర్రలైతే 90 రోజులు. పనులు కూడా లేవు, తక్కువ పని, తక్కువ. కోత కోసి ఒక 10 రోజులు మగ్గ పెడితే కట్టె తీసుకొని ఇట్లా కొడితే చాలు, గింజ పడిపోతుంది కింద. ఆ గింజని ఇంకొక 10 రోజులు ఎండబెట్టి మిక్సీలో తెచ్చి మీరే బియ్యం చేసుకోవచ్చు. ఇంత సులభంగా ఉంది పని. ఇంకొక రకంగా ఆలోచించండి. ఈ కొర్రలు అండుకొర్రలు తిన్న తర్వాత మీరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. అంటే మీరు నెలకి డాక్టర్కి ఇచ్చే డబ్బులంతా మీ జేబులోనే ఉంటాయన్నమాట. అంటే యాక్చువల్లీ నా దగ్గర క్యాలిక్యులేషన్ చేశాము, ఒక్క నెలలో వచ్చే పేషెంట్లు నా దగ్గరకు వచ్చిన తర్వాత 3 సంవత్సరాల్లో జస్ట్ ఒక పుస్తకంలో 500 మంది పేషెంట్లు ఉంటారు నా దగ్గర. 8 కోట్ల రూపాయలు ఆదా చేశారు.
డాక్టర్ దగ్గరికి పోవటం లేదు వాళ్ళు. They are not going to any doctors. So డాక్టర్ల దగ్గరికి పోతూ ఉంటే మీకు ఆరోగ్యమా? డాక్టర్ల దగ్గరికి పోలేదు అంటే ఆరోగ్యమా? ఇప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి 28 సంవత్సరాలు అవుతుంది. అంటే నేను ఎంత డబ్బు ఆదా చేశానని ఆలోచించండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.